అరే మావా, ఒక్క హెల్ప్ రా.
ఏం హెల్ప్ రా?
అంటే అది ఈవినింగ్ మధుని కలవడానికి వెళ్తున్నాను రా.
వెళ్ళు, దానికి నా పర్మిషన్ ఎందుకు?
నువ్వు కూడా రావచ్చు కదరా నాకు తోడుగా.
ఏ లే, నేను రాను. ఎప్పుడు చూడు కొట్టుకుంటా అరుచుకుంటా.
ఎహే గొడవ కాదు అంటే అది మధు ప్రెగ్నెంట్ అంట్రా.
మరి హా? సిగ్గులేదారా సన్నాసి? ఇలాంటి విషయాలు చాలా కేర్ఫుల్గా చేయాలి.
అందుకే మావా నువ్వు కూడా రావచ్చు కదా నాతో పాటు.
సరే వస్తాలే.
Thanks మావా.
ఏంటి విష్ణు, అసలు కొంచెం కూడా కేర్ లేదా మీకు? 2 మంత్స్కి ఒకసారి ఎందుకు ఇలా జరుగుతుంది? ప్రతిసారి వచ్చి నేను హెల్ప్ చేయాలా?
ఏంటి 2 మంత్స్కి ఒకసారా?
అవును, చాలా రెగ్యులర్గా అవుతుంది ఇలా.
రేయ్ సిగ్గులేని సన్నాసి, జాగ్రత్తగా ఉండాలి కదా బే. 2 మంత్స్కి ఒకసారి ఏంట్రా, మనిషివా మృగానివా?
అరే అరే నీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారా, కాసేపు ఆగరా.
ఇంకా నా వల్ల కాదు మీతో, రెగ్యులర్గా చూడలేకపోతున్నా.
ఏం చూడలేకపోతున్నావు
వీళ్ళిద్దరి మధ్య జరిగేది
బా
అసలు? నువ్వెందుకు చూస్తున్నావు?
ఎందుకు చూస్తున్నా అంటే అలవాటైపోయింది.
ఏం అలవాటు అయిపోయింది?
అదే అందరి మధ్య జరిగేది చూసి చూసి అలవాటైపోయింది. ఇన్ఫాక్ట్ మధు అండ్ విష్ణుని అయితే స్టార్టింగ్ నుంచి చూస్తూనే ఉన్నా కదా మధు? అవునవును.
వీళ్ళకి మ్యాటర్ అర్థం కావట్లేదు.
ఏం మాట్లాడుతున్నారు అసలు మీరంతా? అరే అట్లీస్ట్ నీకన్నా సిగ్గులేదారా?
విష్ణుకి ఎందుకు సిగ్గు? చాలాసార్లు విష్ణుే కాల్ చేస్తాడు వాళ్ళు స్టార్ట్ చేసే ముందు రమ్మని.
రామచంద్ర ప్రభు.
ఏంటి, ఐరన్ కలవడానికి వెళ్తున్నావా?
అవునమా, కానీ
కానీ
తనకేవో ఫొటోస్ తీయాలంటమా, అందుకే కలుస్తుంది. అండ్ మోర్ ఓవర్ నన్ను ఫ్రెండ్లా చూస్తుంది.
ఫొటోస్ దింపడానికైతే చాలామందే ఉన్నారు నాన్న, కానీ నిన్నే అడిగిందంటే ఆ కంఫర్ట్ నీ దగ్గరే ఉంది అనుకోవచ్చు కదా.
అవునమా, కానీ తను ఎలా ఇంప్రెస్ చేయాలో తెలియట్లేదుమా.
ఫస్ట్ అయితే తనకేమేం కావాలో చేసిపెట్టు. ఇంప్రెస్ ఇవన్నీ అంటావా తర్వాత సంగతి. కంగారెందుకు, టైం వచ్చినప్పుడు అన్నీ అవే అవుతాయి.
హలో, హా ఐరా, వచ్చేస్తున్నా ఉంది. హా
సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరా.
సరేమా.
నాన్న అలా ఉండకు, నిన్నెవరు వదులుకుంటారు చెప్పు. పిచ్చోడా, హ్యాపీగా ఉండు.
హలో
ఐరా, ఎలా ఉంది ఇప్పుడు నీకు? నేను స్టార్ట్ అయిపోతున్నా, క్యాంపింగ్ లేదు ఏం లేదు, ఒక 2 అవర్స్లో నీ ముందుంటా.
అబ్బబ్బబ్బ మధు కూల్, నాకేం కాలేదు, I'm fine.
అవునా, షూరా?
Yeah sure. And నువ్వు రావాల్సిన నీడేం లేదు. You enjoy with Vishnu.
అయినా ఒక్కదానివి ఎలా మేనేజ్ చేస్తావే?
ఆయుష్ ఉన్నాడులే నాతో.
ఏంటి ఆయుష్ ఉన్నాడా నీతో? సరే సరే కానివ్వండిలే, have fun.
అబ్బా షటప్ మధు.
మా అమ్మ హాయ్ చెప్పు.
ఏం మాట్లాడుతున్నా ఆయుష్, నాకేం అర్థం కావట్లేదు.
నువ్వు హాయ్ చెప్పాయిరా ఫస్ట్.
హాయ్.
గుడ్. నాకెవరు లేరాయిరా, మా అమ్మ ఇచ్చిన ఈ రింగ్ తప్ప. సర్లే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఎమోషనల్గా.
ఆయుష్ ఓకేనా నువ్వు?
యా I'm okay, కొంచెం మంది ఎక్కువైంది అంతే. I'm all right. Hey by the way, ఈరోజు పిక్స్ చాలా బాగా వచ్చినాయి.
యా.
రామన్న సెండ్ చేస్తా అన్నాడు. అవును, నా ఫోన్ ఎక్కడుంది?
ఇదిగో ఇక్కడ ఉంది.